మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9295909819. ఇప్పుడు మీనరాశి వారికి 2026 ఆంగ్ల సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి జన్మంలోనే శని, ఇది ఏలినాటి శనిలో ఒక భాగము. ఇది కరెక్ట్గా మధ్యన ఉన్నట్టు. ఎందుకంటే రాశి ఏ రాశి అయితే ఉందో ఆ రాశికి వెనక రాశిలో 2.5 సంవత్సరాలు, ఏ రాశి అయితే వారికి 2.5 సంవత్సరాలు, ఏ రాశి అయితే ఉందో దానికి ముందు రాశిలో 2.5 సంవత్సరాలు. ఈ మూడు రాశులు కలిస్తే 3 2 6, 3 అర్ధలో 1.5, 7.5 సంవత్సరాలు. దాన్నే సాడే సాత్ అంటారు, ఏళ్ళనాటి శని అని అంటారు. కాబట్టి వీరికి జన్మంలోనే ఉంది కాబట్టి మూడు చోట్ల మూడు రకాల ఫలితాలు ఉంటాయండి. ఇక్కడ మీకు జన్మంలోనే ఉంది కాబట్టి ఇక్కడ చెడు ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, చెడు ప్రవర్తన ఎక్కువగా ఉంటుంది, అలాగే శరీరానికి గాయాలయ్యే అవకాశం ఉంటుంది, మానసికంగా కూడా గాయాలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఇన్ని దుష్ప్రభావాలు ఎక్కువగా చూపిస్తూ ఉంటాయి. అన్ని విషయాల్లోనూ కూడా ప్రతీదీ మీరు ఏ పని తలపెట్టినా వెనక్కి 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 పోతుందే కానీ ముందుకు వెళ్ళడానికి సహకరించడు శని భగవానుడు, జన్మల్లో ఉన్నాడు కాబట్టి. అలాగే గురు సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే గురువు చతుర్థ, పంచమ, షష్టమ మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ గురు సంచారం చతుర్థ స్థానంలో జనవరి 1 నుంచి జూన్ 1 వరకు సంచారం చేస్తూ ఉన్నారు. ఇది నాలుగవ స్థానం. నాలుగవ స్థానంలో గురువు శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలడు. విద్య విషయంలో వెనకబడిపోతాము. భూమి, గృహాలు, వాహనాలు ఇవి ఏమైనా కొనాలన్నా వెనకబడిపోవటం కానీ, ఒకవేళ అమ్మితే నష్టం రావడం కానీ, కొన్నా కూడా మోసపోయి కొద్దిగా ఎక్కువ చెల్లించటం కానీ, ఈ విధమైనటువంటి ప్రభావాలన్నీ చూపిస్తూ ఉంటాడు చతుర్థ స్థానంలో గురువు. అంచేత ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి అనుకూలం కాదు, వాహన వ్యాపారులకి అనుకూలం కాదు. ఈ విషయాల దగ్గరికి మనం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా కూడా మనకి కూడా ఈ మీనరాశి వారికి అనుకూలమైన ఫలితాలను గురువు ఇవ్వజాలడు. తదుపరి అయినా గురు సంక్రమణం జరిగి మిథునం నుంచి కర్కాటకంలోని ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ 30వ తారీఖు 10వ నెల 26 వరకు, అంటే 5 నెలల పాటు ఖచ్చితంగా మరి 5వ స్థానంలో ఉన్నారు. ఈ 5వ స్థానంలో ఉన్నప్పుడు గురువు మన పిల్లల మీద, మన సంతానం మీద, వారి చదువు మీద, పిల్లలు ఇంకా చేసే పనే ఉంటుందండి చదువుకోవటం, ఉద్యోగ ప్రయత్నాలు, చదువు అయిపోతే అంతకంతే కదా. ఉద్యోగ ప్రయత్నం, వివాహం అయిపోతే వాళ్ళకి మనకి కొంత ఇవి తగ్గిపోతుంది, రిలేషన్షిప్ మన మీద ఆధారపడి ఉండరు కాబట్టి. ఇప్పుడు అప్పటి వరకు మనకి పిల్లలతో అనుబంధం తప్పదు. ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా వాడికి డబ్బులు ఇవ్వాలి, బస్ ఛార్జీలు ఇవ్వాలి, మొత్తం అన్నీ మనమే పెట్టుకోవాలి కదా. అప్లికేషన్లు కానివ్వండి, వాళ్ళకి ఏదైనా డిపాజిట్లు కట్టాల్సి వస్తే కట్టాలి, అన్నీ తల్లిదండ్రులే చేయాలి. కాబట్టి పంచమ స్థానంలో గురువు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా వీరికి సంతానానికి చాలా శుభప్రదమైన ఫలితాలను ఇస్తూ ఉంటాడు. వాళ్ళ బుద్ధిబలం కానివ్వండి, వేదాంతం కానివ్వండి, ఉద్యోగం రావటం కానివ్వండి, ఏమైనప్పటికీ కూడా ఐదవ స్థానంలో సంతానం మీద మంచి ప్రభావాన్ని చూపిస్తాడు గురువు. తదుపరి ఈ ఐదవ స్థానంలో ఉండంగానే అతిచారం వల్ల ఆరవ స్థానమైనటువంటి సింహంలో ప్రవేశించి 2 నెలల పాటు అక్కడ సంచారం చేస్తూ తదుపరి ఇంకా చాలా కాలం ఉంటారనుకోండి. కానీ 2027వ సంవత్సరం వస్తుంది. దాన్ని ఇప్పుడు మనం 26 ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి అక్కడ 2 నెలలు మాత్రం ఆ డిసెంబర్ 30, 31 అప్పటి వరకే మనం చెప్పుకుంటున్నాం. ఆ 2 నెలలు మాత్రం మనకి ఇక్కడ ఈ గురు ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే ఆరవ స్థానం అవుతుంది. ఆరవ స్థానంలో ఉన్నప్పుడు గురువు యోగించజాలడు. రోగాలు, రుణ అప్పులు బాధ ఇవన్నీ కూడా మనకి అపకీర్తి, చెడ్డ పేరు, సమయానికి ఇవ్వలేకపోతాము. అంచేత మిత్రులు కూడా శత్రువులు అయిపోతూ ఉంటారు. ఈ విధంగా ఈ ఆరవ స్థానంలో గురు సంచారం అనేది మనిషికి శుభాన్ని చేకూర్చజాలడు. అదే ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఇక్కడ చూడండి, అదే మనకు గురువు అనుకూలించడం చెప్పుకున్నాం ఆరవ స్థానంలో, కానీ కేతువు ఇక్కడ 11 నెలల 6 రోజుల పాటు ఉంటారు. ఇక్కడ మాత్రం చాలా చక్కటి ఫలితాన్ని ఈ మీనరాశి వారికి ఆయన అందజేస్తూ ఉన్నాడు. ఆరవ స్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్యం బాగుండేలా చూస్తాడు. ఇందాక గురువు గారేమో ఆరోగ్యం బాగలేకుండా ఉంటుంది అని చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఈయన ఆరోగ్యం బాగుండేలా ఈయన పని ఈయన చేస్తాడు, ఆయన పని ఆయన చేస్తాడు. ఆ విధంగా ఆరోగ్యం బాగుంటుంది, రుణ బాధలు తీర్చేయగలుగుతాం, రుణ బాధల నుంచి విముక్తి అవుతాము. ఏదైనా మనం రుణం కోసం ప్రయత్నం చేస్తున్నాం, ఏదో మంచి పని కోసం, పిల్లాడి విద్య కోసమో లేకపోతే గృహ నిర్మాణం చేసుకోవటం, మరి స్థానమో ఏదో ఒకటి దానికోసం చేస్తున్నాము. ఆ చేసినటువంటి ప్రయత్నం కూడా విజయవంతం అవుతుంది, అది మనం చేసుకోగలుగుతాం. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతు ఇస్తున్నాడు. ఇక రాహుగ్రహం దగ్గరికి వెళ్ళినట్టయితే మీనరాశి వారికి వ్యయస్థానంలో రాహుగ్రహ సంచారం 11 నెలల 6 రోజుల పాటు మనకు జరుగుతోంది. అక్కడ ఏమవుతోంది మీకు అంటే వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి ధన వ్యయము, ధన నష్టము, కొంతమందికి భార్య నష్టం కూడా జరుగుతుంది. అంటే చనిపోవచ్చు, లేకపోతే బతికుండి కూడా ప్రయోజనం లేని స్థితిలోకి వెళ్ళిపోవచ్చు. అలాగే శత్రుభయం, అలాగే మనోవిచారం కొంతమంది దుర్మార్గులకి. చెప్పుకున్నాం కదండి, రాశిగతమైనటువంటి ఫలితాలు ఇవి, వ్యక్తిగతమైన ఫలితాలు కాదు, రాశిగతమైన ఫలితాలు. కాబట్టి ఇందులో 70 కోట్ల మందిలో పరమ పూజ్యులు ఉంటారు, పరమ దుర్మార్గులు ఉంటారు. ఆ దుర్మార్గులకి కారాగార శిక్ష పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీకు ఈ రాహు విదేశీయానానికి వెళ్ళేటటువంటి, విదేశాల ప్రయత్నం చేస్తున్నారు ఎవరో చదువు కోసమో ఉద్యోగం కోసం, వారికి మాత్రం సహాయం అందజేస్తాడు అంతవరకే. అయితే ఈ వ్యయస్థానంలో సంచారం చేసేటటువంటి రాహువు రాహుగ్రహ సంక్రమణం ద్వారా, అంటే రాశి నుంచి రాశి మారిపోతున్నాడు కాబట్టి ఆయన 6వ తారీఖు 12వ నెల 26 నుంచి నెల ఆఖరి వరకు, అంటే సంవత్సరం అంతం వరకు 25 రోజులు మాత్రం ఏకాదశి స్థానంలో సంచారం చేస్తారు. ఆ 25 రోజులు మాత్రం ఏకాదశి స్థానంలో ఉన్నారు కాబట్టి ధనానికి వాటికి లోటు లేకుండా చేస్తారు. వ్యవహార నైపుణ్యం ఉంటుంది, ధనార్జన బాగుంటుంది. ఈ విధమైన చక్కటి ఫలితాలన్నీ 25 రోజులు మాత్రమే ఇవ్వబోతున్నారు. ఇక్కడ మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే కేతువు పూర్తి ఫలితాన్ని, శుభ ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. అలాగే గురువు పాక్షికంగా 5 నెలల పాటు ఇస్తూ ఉన్నారు. రాహు ఒక 25 రోజుల పాటు మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అన్నట్టయితే పర్వాలేదని చెప్పుకోవచ్చు. శుభాశుభ ఫలితాలుగా మనం చెప్పుకునేదానికి అవకాశం ఉన్నది. కాబట్టి మనము వీరు తప్పకుండా ఈ రాహువుకి, గురువుకి, శనికి ఈ 3 గ్రహాలకి జపశాంతులు చేయించుకోవడం సూచన. ఒకవేళ అంత ఖర్చు పెట్టలేకపోతే ఒక 41 రోజులు నవగ్రహాల చుట్టూ తిరగటం, అది వీటికి సంబంధించి నువ్వులు, రాహుకి సంబంధించి ఈ మినుములు, గురువుకి సంబంధించి ఈ శనగలు 1.25 కేజీ దానం ఇవ్వటం లాంటివి సూచన. లేదు ఆవుకి రోజు ఏదో పెట్టడం, అంటే అవి తినేవి పెట్టండి. ఇప్పుడు ఈ గింజలు పెట్టినాక కూడా నానబెట్టి పెట్టాలి, లేకపోతే వాటికి కొంచెం ఇబ్బంది పడతాయి ఆవులు. అది ఇబ్బంది పడితే మన ఫలితం ఏముండదు. కాబట్టి ఎక్కువగా ఆవుకి పెట్టేవి ఏవైనా సరే మీరు పెట్టాలనుకున్నప్పుడు గింజలు నానబెట్టి ఉడకబెట్టి పెట్టండి. లేదు ఈ తోటకూర లాంటివి ఏమైనా మీరు ఒక 5 రూపాయలు రోజు తీసుకుని ఒక 41 రోజులు పెట్టండి. అవి ఎందుకంటే మన జీర్ణ వ్యవస్థ వేరుగా ఉంటుంది, గోమాత యొక్క జీర్ణ వ్యవస్థ వేరుగా ఉంటుంది. అది గడ్డి ఏం చేస్తుంది, పడేసిన వెంటనే పెద్ద మూపు పెట్టినా కావలసిన కాటికి తినేసి ఉండలు చుట్టేసి మింగేస్తుంది అప్పటికప్పుడు. తర్వాత సావకాశంగా పడుకుని ఒక్కొక్క ఉండని మళ్ళీ బయటికి తెచ్చుకొని, ఈ సౌకర్యం మన మానవులకి ఎవరికీ లేదండి. పశువులకి, అది కూడా అన్ని రకాల పశువులు కాదు, కొన్ని పశువులకు మాత్రమే ఆ సౌకర్యం ఉంది. అవి మళ్ళీ ఆ ఉండ చుట్టి మింగేసినటువంటి ఆ ఉండని నోట్లోకి తెచ్చుకుని దాన్ని శుభ్రంగా అప్పుడు నవిలి మళ్ళీ మింగుతుంది. అప్పుడు జీర్ణం అవుతుంది. ఈ ఉండగా చుట్టి నవిలేసి ఉండగా చేసుకుని మింగేసిన దానికి జీర్ణ వ్యవస్థ పనిచేయదండి. అది మళ్ళీ నోట్లోకి తెచ్చుకుని మెత్తగా నవిలి దానికి కావలసిన విధంగా అది మింగినప్పుడు మాత్రమే అది దానికి శక్తిగా మారుతుంది, జీర్ణం అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ఆకుకూర కానీ గడ్డి కానీ ఏదైనా పెట్టినట్టయితే శుభ ఫలితాలు తప్పకుండా వస్తాయి. శుభం భూయాత్.